హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Dhanya recipes. ఈరోజు మన కిచెన్లో వంకాయ శనగపప్పు కర్రీని అయితే చూపించబోతున్నాను. చాలా సింపుల్ రెసిపీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. ఒకప్పుడు ఆంధ్రాలో పెళ్లిళ్లలో ఎక్కువగా ఈ కర్రీని చేసి వడ్డించేవారట. ఈ కర్రీ లేకుండా ఏ పెళ్లి భోజనం కూడా ఉండేది కాదంట. అంత ఫేమస్ రెసిపీ అన్నమాట. ఈ రోజు మన కిచెన్లో ఈ కర్రీని అయితే ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. కావలసిన పదార్థాలు, తయారీ విధానం అయితే చూసేద్దాం. ఇలాంటి పొడుగు వంకాయలను అయితే తీసుకోవాలి ఈ కర్రీకి. నేను తీసుకున్న వంకాయలు ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్, అవి కూడా లేతవి తీసుకున్నాను. లేతవి తీసుకుంటేనే తొందరగా మగ్గిపోతాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఒక హండ్రెడ్ గ్రామ్స్ అయితే పచ్చిశనగపప్పుని ఒక త్రీ ఫోర్ అవర్స్ అయితే నానబెట్టుకోండి. నానబెట్టుకుంటే మంచిదన్నమాట, తొందరగా కుక్ అవుతాయి. ఇవి ముందుగానే నానబెట్టుకున్నాను ఒక ఫోర్ అవర్స్. ఒక మూడు టమాటాలు, ఈ సైజు ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి, ఒక రెండు రెమ్మల కరివేపాకు. మిగతావి చేసుకుంటూ చూద్దాము. ముందుగా ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ కూడా క్లీన్ చేసుకొని ఇలా కట్ చేసుకొని పెట్టేసుకున్నాను. టమాటాలు కూడా కట్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఇవన్నీ కట్ చేసుకున్న తర్వాతనే వంకాయల్ని కట్ చేసుకుంటే కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయన్నమాట. అందువల్ల నేను ఇలా ఇవి కట్ చేసుకున్న తర్వాత వంకాయలు అయితే కట్ చేసుకుంటున్నాను. వంకాయలు అయితే శుభ్రంగా కడిగి పెట్టేసుకున్న తర్వాత ఇలా సాల్ట్ వాటర్ లో వేసుకోవాలి. అందరికీ తెలిసిందేలేండి. నేను చిన్న చిన్న ముక్కలుగానే కట్ చేసుకుంటున్నాను. మీకు నచ్చిన షేప్ లో మీరు కట్ చేసుకోండి. నేను ఒక నాలుగు భాగాలుగా కట్ చేస్తున్నాను. ఈ విధంగా అన్ని వంకాయల్ని ఈ విధంగా కట్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఇప్పుడు కర్రీ ప్రాసెస్ ఏంటో చూద్దాం పదండి. స్టవ్ ఆన్ చేసి నేను డేక్ష పెట్టుకున్నాను. కర్రీ చేసే డేక్షాని మీకు నచ్చిన పాత్రలో మీరు చేసుకోండి. ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ హీట్ అవ్వగానే ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకుందాము. ఆనియన్స్ లైట్ పింకిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్ రెసిపీ. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకున్నాను. తక్కువ టైంలో కూడా ఎంతో టేస్టీగా కూడా ఉంటుంది. ఒక్క చుక్క వాటర్ వేయకుండా ఈ కర్రీ చేశాను, చాలా బాగుందనమాట. ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. పచ్చి వాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రై చేసుకుందాము. ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఇప్పుడు అన్ని కూడా బాగా వేగిపోయాయి. ఇప్పుడు పావు టీ స్పూను పసుపు వేసుకున్నాను. పసుపు వేసుకుని ఒకసారి ఇదంతా కలుపుకుంటే బాగుంటుంది. ఆ తర్వాత నానబెట్టుకున్న శనగపప్పును కూడా వేసేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వంకాయలను కూడా వేసేసుకుందాం. వేసేసుకొని అంతా కూడా పైకి కిందకి బాగా కలిపేసుకొని శనగపప్పు వంకాయని ఒక టూ మినిట్స్ అయితే మగ్గించుకుందాం. ఈ విధంగా అంతా కూడా బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ అయితే మగ్గించుకుందాము. టూ మినిట్స్ అయిపోయిన తర్వాత మూత తీసుకొని ఒకసారి కలుపుకొని ఇప్పుడు స్టవ్ అయితే లో ఫ్లేమ్ లో పెట్టేసుకొని ఈ కర్రీ అంతా కూడా నేను చేస్తున్నాను అనమాట.
ఒక స్పూను మసాలా కారం వేసుకుంటున్నాను. మీరు తినే స్పైసీనెస్ని బట్టి కారం వేసుకోండి. మసాలా కారం వేస్తున్నాను. మసాలా కారం వేయనట్లయితే ధనియాల పౌడరు, జీరా పౌడరు, మెంతి పౌడర్ కూడా వేసుకుంటే మంచిది. ఒక స్పూను సాల్ట్ వేసుకొని తర్వాత కట్ చేసుకున్న టమాటాలను కూడా వేసేసుకొని ఇదంతా కూడా పైకి కిందకి ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో చూసుకుంటూ ఈ కర్రీ కుక్ అయ్యేంత వరకు, శనగపప్పు వంకాయ బాగా మగ్గిపోయేంత వరకు ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్ లోనే కుక్ చేసుకోవాలి. టమాటా ఇంకొంచెం సేపు మగ్గాలి, వంకాయ కూడా ఉడకాలన్నమాట. వాటర్ అయితే వేయడం లేదు. వాటర్ వేయకుండానే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కొంచెం గ్రేవీగా కావాలనుకుంటే వాటర్ అయితే వేసుకోండి. మరొకసారి మూత పెట్టుకొని మరొక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుందాం. ఈ కర్రీ ప్రాసెస్ అంతా కూడా నేను లో ఫ్లేమ్ లోనే చేశాను. ఫైవ్ మినిట్స్ అయిపోయిన తర్వాత మరొకసారి మూత తీసుకొని ఒకసారి కర్రీని అయితే చూద్దాము. చూసారు కదా, కర్రీ అంతా దగ్గర పడిపోయింది, ఉడికిపోయింది అనమాట. అంతా కూడా ఆయిల్ ఇలా పైకి వచ్చేసిందంటే కర్రీ ఉడికిపోయినట్లేనమాట. వంకాయ కూడా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు శనగపప్పు సాల్ట్ వేస్తే ఉడకదని అందరికీ డౌట్ ఉంటుంది. చూసారు కదా ఎంత బాగా ఉడికిపోయాయో. సాల్ట్ వేస్తే కూడా ఉడుకుతుంది. ఉడికించుకొని వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా పప్పులు పప్పులుగా ఉంటేనే కర్రీ తినడానికి బాగుంటుంది. ఒక పావు టీ స్పూన్ అంతా గరం మసాలా వేసుకున్నాను. కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకొని బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాము. అంతేనండి, చాలా సింపుల్ అనమాట ఈ కర్రీ చేసుకోవడం. ఎంత సింపులో అంత టేస్టీగా కూడా ఉంటుంది. కొత్తిమీర వేసిన తర్వాత మీకు నచ్చితే పచ్చి కొబ్బరి ఉంటే కొంచెం తురిమి వేసుకోండి, బాగుంటుంది. నా దగ్గర అవైలబుల్గా లేదు, అందువల్ల నేను వేయలేదు. వేస్తే కూడా బాగుంటుంది. కర్రీ అయిపోయింది. ఇప్పుడు బౌల్లోకి అయితే తీసేసుకుందాము. చూసారు కదా, ఎంతో టేస్టీ టేస్టీ వంకాయ శనగపప్పు కర్రీ అయితే రెడీ అయిపోయింది అనమాట. చాలా బాగుంటుంది. అన్నంలోకి చపాతీలోకి చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. తప్పకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు ఇవ్వండి. ఈ కర్రీ ప్రాసెస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Thanks for watching.